డాక్టర్ గారు, ఇప్పుడు గుండె జబ్బు అనేది అత్యంత ఖరీదైన వైద్యం అనేది ప్రజల్లో ఒక భావన. ఇప్పుడు వచ్చిన ఏఐ టెక్నాలజీ అత్యంత త్వరగా గుర్తించడం, ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ గుండె జబ్బుల్ని ముందుగా గుర్తించడానికి, ప్రజల్లో అవేర్నెస్ రావడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గుండె జబ్బుల నివారణకు ప్రభుత్వం కానీ లేకపోతే డాక్టర్స్ కానీ ఎలాంటి పద్ధతులు అవలంబించాలి?
మన భారతదేశంలో అమెరికా వాళ్ళతో పోలిస్తే వాళ్ళకి రిస్క్ ఫ్యాక్టర్స్ అని అంటారు. రిస్క్ స్కోర్ ఇప్పుడు ఫ్రామింగ్హామ్ రిస్క్ స్కోర్ అని అంటూ ఉంటారు. కానీ బై బర్త్ ఇండియన్స్కి ఆ రిస్క్ అనేది ఆల్రెడీ 2.5 times more. అందువల్ల రిస్క్ స్కోర్స్ అనేది మనకి ఉపయోగపడట్లా. మన భారతదేశంలో మేమేం చేస్తామంటే, మా దగ్గరికి ఒక పేషెంట్ కనుక వచ్చి నా గుండె జబ్బు ఉందా లేదా చెప్పండి అని అంటే, సాధారణంగా 35 సంవత్సరాలు దాటితే వాళ్ళకి సిటీ యాంజియోగ్రామ్, కాల్షియం స్కోర్ చేస్తాం. ఇందులో ఇంకోటి చెప్పాలి, చాలామంది కాల్షియం స్కోర్ చేసి ఊరుకుంటారు, కానీ తప్పు. కాల్షియం స్కోరు మన భారతదేశంలో డయాగ్నోసిస్ రూల్ అవుట్ చేయడానికి ఉపయోగపడదు. ప్రతి వాళ్ళకి సిటీ కరోనరీ యాంజియోగ్రామే చేయాలి. ఒకవేళ మనం యాంజియోగ్రామ్ చేయని పక్షంలో కాల్షియం స్కోర్ చేసి అలాంటి వాళ్ళకి కాల్షియం స్ట్రెస్ టెస్ట్ అని చేస్తే కొంత మటుకు సమాచారం వస్తుంది. కానీ కాల్షియం స్కోర్ 0 ఉండి కూడా 3 బ్లాక్స్ ఉండి బైపాస్ లేకపోతే సర్జరీ కూడా మేము చాలామందికి చేసాం. అందువల్ల కాల్షియం స్కోర్ని మనం నమ్మకూడదు. 35 సంవత్సరాలు దాటినప్పుడు అందరికీ చేయటం వీలు కాదు, టెక్నాలజీ మెషిన్ సరిపోవు కాబట్టి వాళ్ళల్లో ఫ్యామిలీలో హిస్టరీ ఉన్నా, ఊబకాయం ఉన్నా, అంటే మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా, బ్లడ్ ప్రెషర్ ఉన్నా, ధూమపానం ఉన్నా, కొలెస్ట్రాల్ 150 160 అట్లా ఉన్నా, వీటన్నిటిలో కూడా ఖచ్చితంగా సిటీ యాంజియోగ్రామ్ చేస్తాం. ఇప్పుడు ఎందుకని చేస్తాము అంటే, బీపీ జీన్ వేరు, షుగర్ జీన్ వేరు, కొలెస్ట్రాల్ జీన్ వేరు, ఫ్యామిలీలో వచ్చేటటువంటి ట్రాన్స్మిషన్ జీన్ వేరు. ఇవన్నీ ఉన్నా కూడా ఒక్కోసారి రక్తనాళాల్లోకి కొలెస్ట్రాల్ కొవ్వు చొప్పించేటటువంటి జీన్ వేరు. సో ఇవన్నీ ఉండి 150 కొలెస్ట్రాల్ ఉన్నా కొంతమందికి వెసల్స్ నార్మల్గా ఉంటాయి. అదేంటి అంటే ఈ జీన్ వేరు. ఆ జీన్ వచ్చిందా లేదా అనేది నాకు కొంత ఐడియా వస్తుంది 35 దాటిన తర్వాత. వాళ్ళకి అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమీ లేదు, ఇది బాగుంది, నార్మల్గా ఉండే వాళ్ళకి 15 year warranty అంటాం. అంటే కాల్షియం స్కోర్ 0 ఉండి వాళ్ళకి బీపీ షుగర్ ఏమీ లేకుండా రోజు కాస్త వ్యాయామం, ఆహార నియమాలు పాటించి వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ లేకపోతే 99.5% వాళ్ళకి గుండెపోటు 15 సంవత్సరాల పాటు రాదు.
అంటే నెగటివ్ టెస్ట్ అంటాం. ఇది చాలా ఎష్యూరెన్స్ వస్తుంది. లేకపోతే వీళ్ళకి తెలియక ఏం చేస్తారంటే పక్కన వాళ్ళకి గుండెపోటు వచ్చినా, సినిమాల్లో చూసినా, పేపర్లో చూసినా నాకేదో నొప్పి వస్తుంది గుండె జబ్బు అని అనుమానాలతోనే బతుకుతూ ఉంటారు. చేయించుకోవడానికి ఓకే భయం కానీ రకరకాలుగా ఉంటుంది. ఒకసారి చేయించితే ఇలాగనే బాగుంటే 10-15 సంవత్సరాలు నా దగ్గర రావద్దని చెప్తాం మేము.
అంతే.
సో ఏ నొప్పి వచ్చినా కంగారు పడద్దు అని చెప్తాం. అందువల్ల అదే మనం కనిపెట్టాం అనుకోండి, మధ్యరకంగా ఉంది, దీన్ని పెరగకుండా రేపు 5 ఏళ్లలో అతనికి హార్ట్ అటాక్ వస్తుంది, దానివల్ల ఎంత ఖర్చు అవుతుంది, అసలు ఇంట్లో ఈ హాస్పిటల్కి వెళ్ళలేకపోవచ్చు, సడన్గా ఇంట్లోనే కొలాప్స్ అవ్వచ్చు, ఫ్యామిలీకి ఎంత లాసు, కొన్ని కోట్లు.
కోట్లు.
అందువల్ల ముందు వెళ్ళి ఏదో టెస్ట్ చేసుకుని డబ్బులు అయిపోతాయి, భయపెడతారేమో, బిడలు ఇస్తారేమో అనే దానివల్ల ఆ అమాయకత్వం, అజ్ఞానం ఏదన్నా కానివ్వండి, ఈవెన్ ఎడ్యుకేటెడ్ పీపుల్లో కూడా ఉంది. మా డాక్టర్సే చాలామంది చేయించుకోరు, వాళ్ళకి భయం, ఏదైనా ఎందుకు ఏదైనా బయటపడితే ఎందుకు చూడాలి అనుకుంటారు.
సరే, అవును, కరెక్ట్.
ఇంకా సామాన్య ప్రజల్లో ఇది కామన్.